అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ మరియు పార్లమెంట్ ఎలక్షన్స్ అయితే ముగిశాయి. కాకపోతే ఎలక్షన్స్ అయిన మర్నాడు నుంచే ఒక రకమైన అనుమానాలు అయితే ప్రజల్లో వాళ్ళ మధ్యలో అయితే నడుస్తూనే ఉన్నాయి. అవి ఏంటి అని అంటే, ఈవీఎంలు ఏవైతే ఎలక్షన్ జరిగినటువంటి ఈవీఎంలు, వీవీప్యాట్లు ఇవి ఏవైతే ఉన్నాయో ఇవన్నీ స్ట్రాంగ్ రూమ్లో తీసుకెళ్ళడం జరిగింది. అయితే ఈ స్ట్రాంగ్ రూమ్లు నిజంగా స్ట్రాంగ్గానే ఉన్నాయా, లేకపోతే ఎవరైనా వచ్చి వీటినైనా మ్యానిపులేట్ చేసే అవకాశాలు ఉన్నాయా అని డౌట్ అయితే ప్రతి ఒక్కరిలోనూ కలుగుతుంది. ఎందుకంటే సర్వేలన్నీ ఒక పార్టీకి సంబంధించి గుంపుగుత్తుగా ఒకేసారి ఒక పార్టీకి సంబంధించి సర్వేలు రిపోర్ట్లు అయితే ఇస్తుంటే ఏదైతే ప్రతిపక్షం ఉందో ప్రతిపక్షం అధికారంలోకి వచ్చే అవకాశాలు ఉన్నాయని, ఎలక్షన్ అయిన తదనంతరం జగన్మోహన్ రెడ్డి గారు కానీ వీళ్ళందరూ ఐప్యాక్ టీమ్ తోటి మాట్లాడిన విధానం కానీ చూస్తుంటే ఏదన్నా చేసే అవకాశం ఉందా, ఏదైతే ఈవీఎంలు ఏదైతే కంట్రోల్ యూనిట్లు ఇవన్నీ ఉన్నాయో ఇవన్నిటిని వీళ్ళు ఏదైనా చేసే అవకాశం ఉందా ఎక్కడైనాను, ఎందుకంటే అంత ఖచ్చితంగా మనం అధికారంలోకి వస్తున్నామని చెప్పేసి ఏంటి అంత ధైర్యంగా చెప్తున్నారని కొన్ని వర్గాల ప్రజల్లో అయితే ఈ అనుమానం ఉంది. కాకపోతే ఏంటి ఈ విషయం, ఈవీఎంలు నిజంగా స్ట్రాంగ్గానే ఉన్నాయా, స్ట్రాంగ్ రూములు నిజంగా స్ట్రాంగ్గానే ఉన్నాయా అన్న అనుమానాలు ఖచ్చితంగా ప్రతి ఒక్కరిలోనూ ఉన్నాయి. అయితే దీనికి ఆన్సర్ ఏంటనని చాలామంది నిపుణులు చాలా వీడియోలో అయితే చెప్పడం జరిగింది. ఈవీఎంలు అయితే ఖచ్చితంగా స్ట్రాంగ్గానే ఉంటాయండి. స్ట్రాంగ్ రూమ్లు ఏదో మనం అనుకున్నట్టు ఎక్కడో ఒక రూమ్లో పెట్టేసి సింపుల్గా తాళం వేసేసి బయటకు వచ్చి అక్కడ ఏదో ఒకళ్ళు ఇద్దరు సెక్యూరిటీ గార్డులు ఉంటారనుకోవడం అయితే అది అబద్ధం. ఈవీఎంలు ఖచ్చితంగా ఫుల్ స్ట్రాంగ్ అంటే మామూలు స్ట్రాంగ్గా కాదు. మనం బ్యాంకుల దగ్గర కూడా మనం చూస్తే ఎవరో ఒక వాచ్మెన్ మాత్రమే ఉంటాడు. అంతకు పదింతలు స్ట్రాంగ్గా అయితే ఉన్నాయనే చెప్పాలి. అక్కడ మూడంచెల భద్రతా విభాగం ఖచ్చితంగా ఉంటుంది. ఏదైతే భద్రతా బలగాలు 25 కంపెనీలకు సంబంధించినటువంటి భద్రతా బలగాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరో కూడా లోకల్కి సంబంధించిన వాళ్ళు ఎక్కడా కూడా ఉండరు. ఏ స్ట్రాంగ్ రూమ్ దగ్గర కూడా అక్కడ పరిచయమైన వ్యక్తులను ఎవరిని కూడా పెట్టరు వాళ్ళు. సో అలాగా మూడంచెలు, ఒక స్టేజ్ దాటి ఇంకో స్టేజ్కి వెళ్తే అక్కడైనా దొరుకుతారు, మళ్ళీ ఒక స్టేజ్, అలా మూడు స్టేజ్ల్లో ఎవరైనా దొంగతనంగా వెళ్ళాలని చూడడే వాళ్ళ తరం కాదు. ఒకవేళ పొరపాటున కానీ వాడు ఏ ఏ సెగ్మెంట్ దాటి వెళ్ళినా కూడా వాళ్ళని అక్కడే ఖతం చేసే అవకాశాలు కూడా లేకపోలేదు. ఈసీ ఒక గైడ్ లైన్స్ అలా ఉన్నాయి కాబట్టి అక్కడ ఖచ్చితంగా స్ట్రాంగ్గానే ఉన్నాయని చెప్పలేము. ఇంకొక విషయం ఏంటంటే 24x7 CCTV సర్వైలెన్స్లో ఉంటుంది. కేవలం సర్వైలెన్స్లో మాత్రమే ఉంటుందా అంటే ఏదో సీసీటీవీ కెమెరా పెట్టేసి అక్కడ వదిలేసి రావడం కాదు, వాళ్ళు పర్యవేక్షణలో ఉంటుంది. ఒక టీం ప్రత్యేకంగా minute to minute, second to second ఆ రూమ్లో ఏం జరుగుతుంది అనేది ఆ మానిటర్లకి ఖచ్చితంగా వాళ్ళు చూడాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంటుంది. ఎటువంటి డిస్టర్బెన్స్ ఉన్నా వాళ్ళు రూమ్లోకి వెళ్ళి చూసి అవకాశం ఉంటుంది. పైగా ఇంకొకటి ఏంటంటే ఏసీబీ రేంజ్, డిఎస్పీ రేంజ్ అధికారులు అక్కడ వాళ్ళని ఇన్ఛార్జీలుగా వేస్తారు. సో ఎటువంటి ప్రలోభాలకి లొంగని వాళ్ళు, అక్కడ పరిచయం లేని వాళ్ళని, ముఖ పరిచయం లేని వాళ్ళని, ఏ అధికారులతోటి రిలేషన్ లేని వారిని మాత్రమే అక్కడ వేయడం జరుగుతుంది. ఇప్పుడు ఆల్మోస్ట్ 4-5 ఎలక్షన్స్ అయితే ఈవీఎంల ద్వారా జరిగినాయి. ఎక్కడ కూడా ఈవీఎంలు ట్యాంపర్ జరిగినాయని కానీ ఈవీఎంలు మార్చారన్న అని ఓడిపోయిన తర్వాత రిజల్ట్స్ వచ్చిన తర్వాత చెప్పడం తప్ప ఎక్కడ కూడా టెక్నికల్గా కూడా వీళ్ళు ఇది మార్చారు, వీళ్ళు ఏదో చేశారని అయితే ఎవరు కూడా ప్రూవ్ చేయలేకపోయారు. కోర్టులు కూడా దానికి రెడీగానే ఉన్నాయి, ఎవరైనా ప్రూవ్ చేస్తే మేము దానికి సంబంధించి తగిన చర్యలు అయితే తీసుకుంటామని చెప్పేసి. సో ఇటువంటివి కూడా ఎక్కడ జరగలేదు. సో స్ట్రాంగ్ రూమ్లో ఉన్నటువంటి ఈవీఎంలు, కంట్రోల్ యూనిట్లు, వీవీప్యాడ్లు అన్నీ కూడా ఖచ్చితంగా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా స్ట్రాంగ్గా ఉన్నాయనే చెప్పాలి. కావాలంటే ఎవరైతే పోటీదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి ఒక పాసులు కూడా ఇష్యూ చేస్తారు. వాళ్ళు కూడా ఆల్టర్నేట్గా ఎప్పుడైనా వచ్చి సడన్గా ఎప్పుడైనా వచ్చి వాళ్ళు any time 24/7 any time వచ్చి వాళ్ళు కూడా చెక్ చేసుకోవచ్చు అక్కడ ఏం జరుగుతుంది ఏంటి అనేది. లేదంటే వాళ్ళ ఏజెంట్లు కూడా పెట్టుకుంటూ ఉంటారు అక్కడే సమీప దగ్గరలోనే ఎక్కడో చోట, వాళ్ళు కూడా వచ్చి చెక్ చేసుకునే అవకాశం ఉంటుంది. అంటే రూమ్లోకి ఎంట్రీ అయితే ఎవరికైనా సీసీటీవీ సర్వేలెన్స్ ఎలా ఉంది ఏంటి, అక్కడ భద్రతా బలగాలు ఎలా పనిచేస్తున్నాయి, ఎటువంటి సెక్యూరిటీ వాటికి ఇచ్చారనే కూడా వాళ్ళు కూడా వెళ్ళి ప్రత్యక్షంగా చూసుకోవచ్చు. సో ఇవన్నీ కూడా అనుమానాలు ఏదో ఫేస్బుక్లో కానీ లేదా అంటే యూట్యూబ్లో కానీ కొన్ని వ్యూస్ కోసం వచ్చే కొన్ని క్రియేట్ చేసినటువంటి వీడియోసే తప్ప ఇందులో ఎటువంటి నిజం లేదు. ఎవరో దీనికి సంబంధించి భయపడిన అవసరం లేదు. ఈవీఎంలు మాత్రం ఖచ్చితంగానే స్ట్రాంగ్గా ఉన్నాయని చాలామంది నిపుణులు చెప్పారు. ఇవన్నీ కూడా చాలా సేఫ్గా ఉన్నాయి. ప్రజలందరూ కూడా ఏ పార్టీ అయితే మీరు అనుకుంటున్నారో, ఏ పార్టీ అయితే సర్వేలు అన్నట్లు ఈ రోజు వరకు చెప్పిందో ఆ పార్టీయే ఖచ్చితంగా అధికారం వచ్చే రోజుల దగ్గరలో ఉన్నాయండి. సో ఎవరో భయపడాల్సిన, ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. Thank you.